తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. శ్రీవారి లడ్డును రాజకీయం చేయొద్దని, కనీసం దేవుళ్ళనైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలంటూ ఏపీ ప్రభుత్వానికి సూచించింది. దీనిపై పలువురు ప్రముఖులు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. తిరుమల లడ్డుపై తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి భార్య వీణా శ్రీవాణి కూడా తిరుమల లడ్డు వివాదంపై స్పందించింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై తన అభిప్రాయాలను ఒక వీడియో రూపంలో సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. అందులో ఇలా చెప్పుకొచ్చింది. పరమ పవిత్రమైన తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంతో రచ్చరచ్చ చేశారు. ప్రజలు, భక్తులు మనోభావాలను దెబ్బతీశారు. రాజకీయ నాయకుల సంగతి పక్కన పెడితే ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఏమన్నా ఓవర్ యాక్టింగ్ చేశారా? ప్రాయశ్చిత్త శ్లోకాలు వారే కనిపెట్టేసి వాటిని చెప్పించేసి ఏమన్నా రచ్చ చేశారా? వీళ్ళు ఎంతోమంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు. ఇప్పుడు వారంతా ఏం చేస్తారు? మీరు నిజమైన హిందువులైతే, వెంకటేశ్వర స్వామి భక్తులైతే మమ్మల్ని క్షమించండి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాను అని చెప్పుకొచ్చింది. శ్రీవాణి రిలీజ్ చేసిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. నెటిజన్లు భిన్న రంగు భిన్న భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. కాగా ఈ మధ్య నాగచైతన్య, శోభిత ధూళిపాల జాతకం చెప్పి చిక్కుల్లో పడ్డారు వేణుస్వామి. దీంతో అభిమానులతో పాటు చాలామంది ఈ స్వామీజీపై తీవ్రంగా మండిపడ్డారు. పోలీస్ కేసులు కూడా పెట్టారు. దీని తర్వాత ఓ ప్రముఖ టీవీ ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్ట్ తమను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, ఐదు కోట్లు ఇవ్వాలంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని సంచలన ఆరోపణలు చేశారు వేణుస్వామి దంపతులు. దీనికి సంబంధించిన వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.